కావాలి చెప్పు నీకు?
నాకు ప్రైజ్ మెడల్స్ కావాలి.
ప్రైజు మెడల్స్ కావాలా?
ఇంకా డేట్ కూడా కావాలి.
అవునా? స్కూల్లో ఇస్తారులే, స్కూల్లో గేమ్స్ పెడతారు కదా, అప్పుడు విన్ అయినప్పుడు ఇస్తారు.
ఎప్పుడు పెడతారు? నాకు ఎప్పుడు పెడతలేదు మాకు.
పెడతలేరా? మ్యామ్ని అడుగుదామా గేమ్స్ పెట్టండి అని? అప్పుడు నువ్వు ఆడతావా?
ఆడతా. నేను నేను ఏ గేమ్లో అయినా గెలుస్తా.
ఏ గేమ్లో అయినా గెలుస్తావా? వచ్చా నీకు అన్నీ?
నాకు అన్నీ వచ్చు.
రన్నింగ్ వచ్చా?
రన్నింగ్ వచ్చు,
ఇంకేమొచ్చు?
జంపింగ్,
జంపింగ్ వచ్చు.
రౌండ్, ఇంకా చెప్పు,
ఇంకేమొచ్చు నీకు?
నడవడం, వాకింగ్.
నడవడం వచ్చా? వాకింగా? నడవడం గేమ్ కాదే.
అది కూడా ఒక గేమ్.
అవునా? ఎందుకు నీకు మెడల్ కావాలనిపిస్తుంది?
ఎప్పుడు గెలవాలి మరి?
ఎప్పుడు గెలవలేదనా? ఏం చేస్తావు మెడల్తో?
గెలుచుకుంటా.
గెలుచుకుంటావా? మెడల్ వస్తే నీకు హ్యాపీయా? నీకు నచ్చిందా?
నాకు నాకు అక్క మెడల్ నచ్చింది, నా మెడల్స్ కూడా నచ్చుతాయి.
అక్కకు మెడల్ వచ్చింది చూసి నీకు కూడా మెడల్స్ కావాలనుకుంటున్నావా? మరి నువ్వు కరాటే జాయిన్ అవుతావా? నీకు కూడా మెడల్ వస్తుంది.
నాకు నాకు మా స్కూల్లోనే ప్రైజ్ కావాలి.
మీ స్కూల్లోనే కావాలా? మీరు చిన్న పిల్లలు కదా, మరి మీకు గేమ్స్ పెట్టట్లేదు మీ మ్యామ్.
మీరు చెప్పండి.
సరే,
ఇంకా ఎవరు గెలిస్తే వాళ్ళకి కూడా ప్రైజులు ఏమను, ఓడిపోయిన వాళ్ళకి కూడా ప్రైజులు ఏమను.
ఎవరు గెలిస్తే వాళ్ళకి ఏమన్నా, ఓడిపోయిన వాళ్ళకి కూడా ఇవ్వమనాలా? అందరికి ఇవ్వాలైతే? ఒకవేళ నీకు ప్రైజ్ రాలేదనుకో, నువ్వు ఓడిపోయినావు అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
నేను ఇప్పుడు చెప్పినగా, ఓడిపోయిన వాళ్ళకి కూడా ఏమని చెప్పినగా,
ఓడిపోయిన ఓడిపోయిన వాళ్ళకి కూడా ఇమ్మనాలా? సరే,
నాకు ఏమనాలి? నేను ఎట్లయినా గెలుస్తా, నాకు రన్నింగ్ వచ్చు కాబట్టి
ఎట్లయినా గెలుస్తావా? వచ్చా? చెప్దామా ఈరోజు మరి స్కూల్లో మ్యామ్కి?
చెప్తాం. కానీ రోజు గేమ్స్ పెట్టమను, అప్పుడు నేను రోజు గెలుస్తా, అప్పుడు నాకు ప్రైజెస్ ఇస్తూ ఉండమను.
ప్రైజెస్ ఇస్తూ ఉండమనాలా రోజు? మరి రోజు గేమ్సే పెడితే నువ్వు ఏబిసిడీలు ఎప్పుడు నేర్చుకుంటావు?
నేర్చుకుంటా, నేను నేర్చుకుంటా.
ఎప్పుడు?
అంటే అంటే తిన్నాక, అంటే రాసుకున్నాక తిన్నాక అట్లా మొత్తం మొత్తం రోజులు గేమ్స్ గేమ్స్ అవి రాసుకోవడము, ఇంకా తినడము, ఇంకా గేమ్స్ చేయడము, ప్రైజులు ఇవ్వడం, అవన్నీ ఇయ్యాలి నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవన్నీ కావాలా? సరే, అడుగుదాం మ్యామ్ని, గేమ్స్ పెట్టండి,
ఇంకా ప్రైజులు కూడా ఇవ్వమన్నాను,
ప్రైజెస్ ఇవ్వండి, మెడల్స్ కూడా ఇవ్వండి అని చెప్తా. అప్పుడు నువ్వు ఆ, ఓహో, సర్టిఫికేటా?
డేట్ కూడా ఇవ్వమను.
సర్టిఫికేట్ కూడా కావాలా నీకు? అమ్మో, నీకు అవన్నీ కావాలా? సరే.